అల్పపీడన ప్రభావంతో srikakulam జిల్లా వ్యాప్తంగా భారీగా వర్షాలు కురుస్తున్నాయి. దాంతో వరద నీరు అధికంగా రోడ్లపై ప్రవహిస్తోంది. దీంతో రోడ్లన్నీ జలమయమయ్యాయి. వాగులు ఉధృతంగా ప్రవహించడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. srikakulam నుంచి tekkali వెళ్లే మార్గం వాహనాలన్నీ నిలిచిపోయాయి. srikakulam పెద్ద చెరువు వద్ద ఫ్లడ్ వాటర్ నిలిచిపోయింది.
జరిగిపోయిందట, జరిగిపోయిందట. వెళ్ళిపోయి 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 వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది. వాడు చక్క అంత రా అయిపోయి.
అల్పపీడన ప్రభావంతో srikakulam జిల్లా వ్యాప్తంగా భారీగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో వరద నీరు అధికంగా రోడ్లపై ప్రవహిస్తోంది. ఇక వాగులు వంకలు ఉధృతంగా ప్రవహించడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడుతోంది. ఇక ఇదే అంశంపైకి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ srikakulam నుంచి రాంబాబు ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. రాంబాబు, చెప్పండి.
భారతి, గత 2 రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలుతో భారీ వరద అయితే మాత్రం srikakulam జిల్లాలో చేరుకుంది. రాత్రి నుంచి కురుస్తున్నటువంటి ఎడతెరిపి లేకుండా వర్షాలు అయితే మాత్రం బాగా భారీ ఎత్తున అయితే పడుతున్నాయి. దీంతో వాగులు వంకలు పొరుతున్నాయి. ఈ ప్రభావంతో లోతట్టు ప్రాంతాలు అయితే జలమయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో srikakulam జిల్లాలో ఉన్నటువంటి లావేరు మండలం పరిసర ప్రాంతాల్లో అయితే మాత్రం నీరు ఉధృతంగా ప్రవహిస్తుంది. చిన్న వాగులు వంకలు మాత్రం ఈ ఏదైతే రోడ్డు ప్రవాహాలు ఉన్న రోడ్డు మార్గాలు అయితే మాత్రం జలమయం అవడంతో కొన్ని వాహనాలు అయితే మాత్రం ఈ వరద దాడికి అయితే గురయ్యాయి. ఇదే విధంగా bejjipuram నుంచి బురదవలస వెళ్తున్నటువంటి రహదారి మార్గం అయితే పూర్తిగా జలమయమైంది. ఈ జలం ఈ మార్గం గుండా వెళ్తున్నటువంటి వాహనం ఏదైతే ఉందో వాహనం కూడా నీటి ప్రవాహాన్ని కొట్టుకుపోయి అందులో ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో సురక్షితంగా బయటపడ్డారు. స్థానికులు చొరవ తీసుకుని ఆ వ్యక్తిని అయితే వాహనం నుంచి బయటకు తీసుకొచ్చి అయితే రోడ్డుకి చేర్చారు. ఈ నేపథ్యంలో srikakulam జిల్లా ఏదైతే యావత్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జిల్లా వ్యాప్తంగా గ్రామ స్థాయిలో అయితే మాత్రం ఏదైతే చిన్న చిన్న వాగులు ఉన్నాయో వాగులకి నీరైతే ఎదురు కురుస్తున్న వర్షాల కారణంగా వరద అయితే మాత్రం చేరుతుంది. దీంతో ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి నదులకు అనుగుణంగా ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజల్లో మన సురక్షిత ప్రాంతాలు చేర్చేందుకు అధికారులు అయితే మాత్రం ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో srikakulam మున్సిపాలిటీలో అయితే మాత్రం వరద దాడికి అయితే మాత్రం జలమయమైతే పూర్తి స్థాయిలో ఆర్టీసీ కాంప్లెక్స్ కావచ్చు, అదేవిధంగా 1 టౌన్ 2 టౌన్ మొత్తం అయితే మాత్రం ఈ డ్రైనేజీ సిస్టమ్ తో నీటితో నిండి ఉంది. ఈ నేపథ్యంలో srikakulam నుంచి ఆ tekkali వెళ్లే రహదారి మార్గం అయితే ఏదైతే జాతీయ రహదారి ఉందో జాతీయ రహదారి మార్గంలో పక్కన ఉన్నటువంటి చెరువు పూర్తి స్థాయిలో నిండుకోవడంతో ఆ రహదారిని పూర్తి స్థాయిలో జలదిగ్బంధంలో చిక్కుకోవడం వల్ల రాకపోకలకైతే అంతరాయం కలిగింది. srikakulam పెద్దపాడు దగ్గర ఏదైతే ఈనాడు ఆఫీస్ ఉందో ఈనాడు ఆఫీస్ పరిసర ప్రాంతాల్లో మొత్తం పూర్తి స్థాయిలో నీరు చేరుకోవడంతో హైవే పైన భారీ వాహనాలు వెళ్ళేందుకు కూడా కనీస స్థాయి లేకుండా వరదలు చిక్కుకున్నాయి. దీని కారణంగా అధికారులు అయితే మాత్రం వాటర్ని బయటికి తరలించేందుకు ప్రత్యామ్నాయ మార్గాల కోసం అన్వేషిస్తున్నారు. ఈ నేపథ్యంలో srikakulam లో ఇంకా వర్షాలు ఇదే స్థాయిలో పడిపోతే కురిసే ప్రభావం ఉంటే మాత్రం జలమయమయ్యేందుకు మాత్రం సిద్ధంగా ఉంది. పైనటువంటి ఎగురు చూస్తే వర్షాల కారణంగా ఈ నారాయణపురం అదేవిధంగా మడ్డువలస రిజర్వాయర్లకు భారీ స్థాయిలో వరద నీరు చేరుతుంది. ఈ వరద నీరుని కూడా దిగువకు పంపించేందుకు ఈ ఏదైతే ఛానల్స్ ఉన్నాయో ఛానల్ ద్వారా వరద నీరు బయట పంపిస్తున్న క్రమంలో సడన్ గా అంటే అతిగా లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు తెలియకుండా వరద నీరు అధికంగా రావడంతో ఈ ప్రమాదానికి గురవుతున్నారు. దీనిపైన పూర్తి సమాచారం అందిస్తే ఎప్పటికప్పుడు సమాచారం ఇస్తూ నీళ్లు వదలాలనేది మాత్రం కింద ఉన్నటువంటి దిగువన ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు చేస్తున్నారు. ఈ విధంగా ఈ వరద నీరు సముద్రానికి వెళ్లే మార్గాలు కూడా కొన్ని ఇబ్బందులు ఉండడం వల్ల అవి ఈ కొండ పొలాల మీదకి అదేవిధంగా రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి ఏదేమైనప్పుడు కూడా srikakulam లో మరికొన్ని రోజులు ఇంకా 2-3 గంటలు ఇదే విధంగా వర్షం కురిసే పరిస్థితి ఉంటే మాత్రం ఇంకా ప్రమాదం ఉండే పరిస్థితి కనిపిస్తుంది వారికి.
Right, thank you Rambabu.